సో కాంగ్రెస్ పార్టీ స్టాండ్ క్లియర్గా ప్రైవేటైజేషన్కి వ్యతిరేకం ఒకటి. ఇక్కడ కూడా చూద్దాం, డబుల్ ఇంజన్ సర్కారు, పైన ఉన్న ఇంజన్ ఏమో మెడికల్ కాలేజీలు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఇక్కడున్న ఇంజన్ ఏమో ఐదు ఐదు వేల కోట్లతో మేము అది పూర్తి చేయలేం, ఐదు ఐదు మెడికల్ కాలేజీలు ఏమో పూర్తయినాయి, అందులో కొన్ని డెబ్బై శాతం పూర్తయినాయి, కొన్ని యాభై శాతం అయినాయి, కొన్ని ఇరవై శాతం అయినాయి, కొన్ని శంకుస్థాపన జరిగినాయి.
అవును. నాలుగు. అవును.
కట్టుకోవడానికైతే మనకి అవకాశం ఉంది.
అవును.
అటువంటిది ఇక్కడున్న ఇంజన్, ఈ ఇంజన్ ఏదైతే ఇచ్చిందో మేము సరే ఇంకొక ఐదు వేల కోట్లు ఇవ్వండి సార్, మీరు సి కాలేజీలు పెట్టుకోమన్నారు, మనం డబుల్ ఇంజన్ సర్కార్ కదా, ఈ రెండు కలిసి కదా అనుకున్న భోగిల్ని లాగాలి, ఇవి మేము కట్టి నిర్వహిస్తామని కదా మాట్లాడాల్సింది. చేతులు ఎత్తేసి ఐదు వేల కోట్లతో మేము కట్టలేం, మా చేత కాదు, లక్ష కోట్లతో అమరావతి కడతాం. పొంతనుందా రాజుగారు ఈ రెండింటికి ఏదన్నా? లక్ష కోట్లతో అమరావతి కడతారు, ఐదు వేల కోట్లతో మెడికల్ కాలేజీలు కట్టలేరు, నిర్వహించలేరు.
ఎట్లేదు.
ప్రభుత్వం చెప్పాల్సిన మాటేనా? ప్రభుత్వానికి ఆ బాధ్యత లేదా?
దాని తోడు కే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా ఖజానా లేదు, డబ్బు లేని పరిస్థితి అంటారు. గతంలో జగన్ చేసిన అప్పులకే వడ్డీలు కడతాకే సరిపోతుందని చెప్పి అంటారు, ఆదాయం లేదు అని ఈరోజు ఈరోజు చెప్తున్నారు. గతంలో అధికారం రాకముందు ఆదాయం వనరులు సృష్టిస్తున్నారు, సంపద సృష్టిస్తా అని చెప్పి
సంపద సంపద సృష్టిస్తాను, పంచుతాను.
పంచుతానన్నారు
ఎంఏ ఎకనామిక్స్, ఎకానమీ గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. పదిహేను సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిని, పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిని, దీన్ని ఏం చేస్తే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలను నాకు తప్ప ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికీ తెలీదు అని కదా chandrababu Naidu గారు చెప్పుకుంది.
ముఖ్యమంత్రి. అవును అవును అవును.
అటువంటి chandrababu Naidu ఐదు వేల కోట్లతో నేను మెడికల్ కాలేజీలు నిలబెట్టలేను అంటున్నాడు. వచ్చిన సీట్లు యాభై సీట్లు మొన్న
పీజీ సీట్లు
వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో అటువంటి పరిస్థితిలో వారి యొక్క సామర్థ్యాన్ని ఆయనకి సపోర్ట్ చేసి బాకా ఊదే మీడియా ఛానల్లో ఆయన్ని ఎత్తాల్సిందే తప్ప, ఆయన సామర్థ్యం ఈ ఐదు వేల కోట్లతో మెడికల్ కాలేజీలు నిలబెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన సామర్థ్యాన్ని ఆయనే చెప్పుకున్నారు. మీరు నేను కామెంట్ చేస్తే ఇవాళ మళ్ళా కొత్త రాజ్యాంగం ఒకటి నడుస్తూ ఉంది అక్కడ ఆంధ్రప్రదేశ్లో.
ఆంధ్రప్రదేశ్
కాబట్టి వాళ్లే ఒప్పుకున్నారు, మాకు అంత శక్తి లేదు, సామర్థ్యం లేదు, ఈ ఐదు వేల కోట్లతో కట్టలేము. పైగా అది కూడా ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? బీజేపీకి చెందిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు.
సత్యకుమార్
డబుల్ ఇంజన్ సర్కార్ గురించి మాట్లాడే బీజేపీ మన్ బీజేపీకి చెందిన నాయకుడు ఆ శా ఆ మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు.
ఆ మా శాఖ మంత్రి.
దాన్ని chandrababu Naidu గారు అథెంటికేట్ చేస్తూ ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళు వాళ్ళకు కావాల్సిన దోపిడీ, వాళ్ళకు కావాల్సిన సంపద, సంపద ఎవరికంటే వాళ్ళ నాయకులకి వాళ్ళకి సంపద సృష్టించుకుంటున్నారు తప్ప రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి కాదు అనేది ఈ కట్టలేము నిర్వహించలేము అన్నప్పుడు వాళ్ళు చెప్తున్నారు అని ప్రజలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు దాని గురించి.